ఆకాశవాణి pranthiya vaarthalu చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. అన్ని రంగాల్లో గిరిజనులు అభివృద్ది చెందాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆకాంక్షించారు. రాష్ట్రానికి 5,743.90 కోట్ల రూపాయల జాతీయ ఉపాధి హామీ పథకం నిధులు విడుదలయ్యాయని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ వెల్లడించారు. ఆర్టీసీ రవాణా శాఖలపై ఈ నెల 12వ తేదీన ముఖ్యమంత్రి సమీక్ష చేపడతారని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలియజేశారు. సముద్రంపై చేపల వేటకు వెళ్లే మత్స్యకారులకు ట్రాన్స్పాండర్లను ఉచితంగా సరఫరా చేస్తున్నామని విశాఖ జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంధిర ప్రసాద్ తెలిపారు. విజయనగరంలో ఉన్న కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయం 2024-25 విద్యా సంవత్సరానికి నోటిఫికేషన్ విడుదల చేసింది. వార్తల వివరాలు. అన్ని రంగాల్లో గిరిజనులు అభివృద్ది చెందాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆకాంక్షించారు. విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో నిర్వహించిన ప్రపంచ ఆదివాసీ దినోత్సవంలో ఈ రోజు ముఖ్యమంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బ్రిటిష్ పాలన అంతమొందించడానికి పోరాడి ప్రాణత్యాగం చేసిన అల్లూరి సీతారామరాజును ఆదర్శంగా తీసుకోవాలన్నారు. పాఠశాలలో ఉపాధ్యాయురాలుగా పనిచేసిన ద్రౌపది ముర్ము రాష్ట్రపతి కాగలిగారని, అంచెలంచెలుగా ఎదిగిన ఆమెను ప్రతి ఒక్కరూ స్ఫూర్తిగా తీసుకోవాలని అన్నారు. ఆఫ్రికా తరువాత ప్రపంచంలో రెండవ స్థానంలో గిరిజనులు ఉండే దేశం భారత్ అని, మారుమూల ప్రాంతాల్లో ఉండే గిరిజనులు అభివృద్ది చెందాలని అన్నారు. ఆదివాసీలంటే శౌర్యం, సహజ ప్రతిభ, నైపుణ్యం కలిగిన వ్యక్తులని, 2011 జనాభా లెక్కల ప్రకారం రాష్ట్రంలో 27.39 లక్షల మంది ఉన్నారని చంద్రబాబు నాయుడు తెలియజేస్తూ,
ఈ యొక్క ఆదివాసుల్లో ఎంఎంఆర్ గాని ఐఎంఆర్ అంటే పుట్టిన పిల్లలు ఎక్కువ మంది చనిపోతున్నారు. దీని మీద మనం శ్రద్ధ పెట్టాల్సిన అవసరం, తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది. మన పిల్లలు మనకు ఆస్తి. పిల్లల్ని బాగా చదివిస్తే మనం కష్టంలో ఉన్నప్పుడు గాని పెద్ద అయిన తర్వాత గాని మనల్ని చూసుకునే శక్తి ఉంటుంది. పేదలు ఎక్కువ ఉండేది ఆదివాసుల్లో ఉన్నారు. వారి మీద నా శ్రద్ధ ఉంటుంది, ఈ ప్రభుత్వం యొక్క శ్రద్ధ ఉంటుంది. మిమ్మల్ని పైకి తీసుకొచ్చే వరకు, అన్ని విధాలు ఆదుకునే వరకు మీకు అండగా ఉంటామని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా.
శాస్త్ర సాంకేతిక పరిశోధనలపైనే సమాజ పురోగతి ఆధారపడి ఉంటుందని విశాఖ జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంధిర ప్రసాద్ అన్నారు. మత్స్య రంగంలో స్పేస్ టెక్నాలజీ వినియోగం అనే అంశంపై విశాఖలో జరిగిన కార్యశాలలో ఈరోజు ఆయన పాల్గొన్నారు. ఫిషరీస్ సర్వే ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో జిల్లాలోని మత్స్యకారులు, బోట్ యజమానులకు ఉచితంగా ఇవ్వనున్న ట్రాన్స్పాండర్ పరికరాల వినియోగంపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సముద్రంపై చేపల వేటకు వెళ్లే మత్స్యకారులు అవగాహన లేక అంతర్జాతీయ సరిహద్దులు దాటి చిక్కుల్లో పడుతున్న సంఘటనలు చూస్తున్నామని, ఇకపై ఆ సమస్యలు రాకుండా శాటిలైట్ కమ్యూనికేషన్ వ్యవస్థను అందుబాటులోకి తెస్తూ ట్రాన్స్పాండర్లను ఉచితంగా సరఫరా చేస్తున్నామని తెలిపారు.
విశాఖ జిల్లాలో 1080 యూనిట్లను మత్స్యకారులకు కేటాయించామని కలెక్టర్ వివరించారు. జాతీయ ఉపాధి హామీ పథకం నిధులు 5,743.90 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిందని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ది శాఖ మంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం 2024-25కు కేంద్ర గ్రామీణాభివృద్ది శాఖ ఉపాధి హామీ వేతనాల చెల్లింపుల నిమిత్తం 21.5 కోట్ల పని దినాలకు గాను 5,743.90 కోట్ల రూపాయలను మంజూరు చేసిందని ఉప ముఖ్యమంత్రి వెల్లడించారు. కాగా గతంలో ఆమోదించిన 15 కోట్ల పనిదినాలకు సంబంధించి వేతన నిధులు 2,934.80 కోట్ల రూపాయలు మంజూరు చేసి విడుదల చేసిందని, అదనంగా ఇప్పుడు 2,812.98 కోట్ల రూపాయలను మంజూరు చేస్తూ కేంద్ర గ్రామీణాభివృద్ది శాఖ ఉత్తర్వులు ఇచ్చిందని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు త్వరలోనే ఉచిత బస్సు ప్రయాణ సదుపాయం కల్పిస్తామని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. ఆర్టీసీ రవాణా శాఖలపై ఉన్నతాధికారులతో రాష్ట్ర సచివాలయంలో ఈరోజు ఆయన సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షలో కారుణ్య నియామకాలపై చర్చించామన్నారు. రాష్ట్రంలో రేషన్, మైన్స్ అక్రమ రవాణాను నివారిస్తామని, ఆర్టీసీలో కాలం చెల్లిన బస్సులను తొలగించి కొత్తవి తీసుకొస్తామని తెలిపారు. ఆర్టీసీలో 7,000 మంది సిబ్బంది కొరత ఉందని, వీటిని భర్తీ చేసేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలిపారు. ఉద్యోగుల సమస్యల పరిష్కారంపై ముఖ్యమంత్రితో చర్చిస్తామన్నారు. ఆర్టీసీ, రవాణా శాఖలపై ఈ నెల 12వ తేదీన మరోసారి ముఖ్యమంత్రి సమీక్షిస్తారని మంత్రి తెలియజేశారు. మొబైల్ ఫోన్లు దొంగిలించే వారిపై ప్రత్యేక నిఘా ఉంచామని, చాట్ బాట్ సేవల ద్వారా బాధితులకు న్యాయం చేస్తున్నామని అనంతపురం జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ మురళీకృష్ణ తెలిపారు. ఈ రోజు అనంతపురం పోలీస్ సూపరింటెండెంట్ కార్యాలయంలో పోలీసు శాఖ పట్టుకున్న మొబైల్ ఫోన్లను ఆయన బాధితులకు అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మొబైల్ వినియోగదారులు వారి మొబైల్ చోరీకి గురి కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. మొబైల్ చోరీకి గురైనా, మిస్ అయినా చాట్ బ్యాట్లో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న CEIR ద్వారా నమోదు చేసుకోవాలని, బిల్లులు లేకుండా సెల్ ఫోన్ అమ్మే వ్యక్తుల నుండి గానీ, సెల్ ఫోన్ దుకాణాల ద్వారా గానీ కొనుగోలు చేయవద్దని కోరారు. బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు తదితర ప్రాంతాలలో అనుమానాస్పదంగా సంచరించే వారిపై సమీపంలోని పోలీస్ స్టేషన్కు లేదా డయల్ 100కు సమాచారం అందించాలని విజ్ఞప్తి చేస్తూ.
266 మొబైల్స్ని ట్రేస్ చేసి అవన్నిటిని కూడా బాధితులకి ఇవ్వడం జరుగుతుంది. అదర్ స్టేట్స్లో కూడా ఇవి ఉన్నవి ఐడెంటిఫై చేసుకొని అటు కర్ణాటకలో కానీ ఇటు తెలంగాణలో కానీ ఉన్న వాటిని కూడా టీమ్స్ని పంపించి ట్రేస్ చేసి తీసుకొచ్చి వాళ్ళకి ఈ రోజు ఇవ్వడం అనేటటువంటి జరుగుతుంది. ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, సో పొరపాటున ఎక్కడైనా మిస్ అయినటువంటి పరిస్థితి ఏదైనా ఉంటే హెల్ప్ లైన్ నెంబర్ని కూడా ఒకటి పెట్టడం జరిగింది. సిఈఐఆర్ పోర్టల్ కృషి అనేటటువంటిది ఒకటి ఉంది. సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్గా ఆ ఎక్విప్మెంట్ ఉన్నటువంటి ప్రతి ఎక్విప్మెంట్కి ఉన్నటువంటి రిజిస్ట్రీ నెంబర్ ద్వారా దాన్ని ఇమీడియట్లీ బ్లాక్ చేయడం కానీ, దానిలో ఉన్న డేటా థెఫ్ట్ కాకుండా ఉండే విధంగా తగినటువంటి చర్యలు తీసుకునే విధంగా చేయడంతో పాటు జరిగింది.
విజయనగరంలో ఉన్న కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయం 2024-25 విద్యా సంవత్సరానికి నోటిఫికేషన్ విడుదల చేసింది. విశ్వవిద్యాలయం ద్వారా అందిస్తున్న వివిధ అండర్ గ్రాడ్యుయేట్ కోర్సులు బీఎస్సీలో chemistry, botany, zoology, artificial intelligence, BBA tourism hospitality మేనేజ్మెంట్లలో admission కోసం నమోదు చేసుకోవచ్చని ఈ నోటిఫికేషన్లో తెలిపారు. ఇటీవలే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏ నిర్వహించిన సీయూఈటీ అండర్ గ్రాడ్యుయేట్ పరీక్ష రాసిన వారు అందరూ దరఖాస్తు చేసుకోవడానికి అర్హులని కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయ ఉపకులపతి ప్రొఫెసర్ తేజస్వి కట్టిమని తెలిపారు. విద్యార్థి సర్వతోముఖాభివృద్ది, ఉద్యోగ ఉపాధి కల్పన కోసం ప్రత్యేక శిక్షణ ఇవ్వనున్నట్టు తెలిపారు. ఆసక్తి గలవారు www.ctuap.ac.in గాని ctuapcuet.samarth.edu.in ద్వారా గాని తమ పేరును ఈ నెల 16వ తేదీలోగా నమోదు చేసుకోవాలని సూచించారు. మరిన్ని వివరాలకు విశ్వవిద్యాలయం క్యాంపస్లో ఏర్పాటు చేసిన హెల్ప్ డెస్క్ను లేదా ఫోన్ నంబర్ 0892296033 నంబర్ను కానీ యూనివర్సిటీ పనివేళల్లో సంప్రదించాలని ఆయన కోరారు. స్వాతంత్ర వేడుకల నిర్వహణపై రాష్ట్ర సాధారణ పరిపాలన శాఖ ప్రోటోకాల్ విభాగం ఈరోజు ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్ర స్థాయిలో నిర్వహించే వేడుకల్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొంటారని తెలిపింది. విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో జాతీయ పతాకాన్ని ఉదయం 9 గంటలకు ముఖ్యమంత్రి ఆవిష్కరిస్తారని, జిల్లా స్థాయిలో మంత్రులు పతాకావిష్కరణ చేస్తారని వెల్లడించింది. కాకినాడలో ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ జాతీయ జెండాను ఎగురవేస్తారని, అల్లూరి సీతారామరాజు జిల్లాలో కలెక్టర్ దినేష్ కుమార్ పతాకాన్ని ఆవిష్కరిస్తారని తెలియజేసింది. విశాఖపట్నం సికింద్రాబాద్ మధ్య నడిచే Vande Bharat super fast express రైలు షెడ్యూల్లో అధికారులు మార్పులు చేశారు. డిసెంబర్ 10వ తేదీ నుంచి ఈ రైలుకు ప్రతి మంగళవారం సెలవు ప్రకటించారు. కాగా ప్రస్తుతం ఆదివారం మినహా మిగిలిన అన్ని రోజుల్లో ఈ రైలు సర్వీసులు అందిస్తుంది. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు. అన్ని రంగాల్లో గిరిజనులు అభివృద్ది చెందాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆకాంక్షించారు. రాష్ట్రానికి 5,743.90 కోట్ల రూపాయల జాతీయ ఉపాధి హామీ పథకం నిధులు విడుదలయ్యాయని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ వెల్లడించారు. ఆర్టీసీ రవాణా శాఖలపై ఈ నెల 12వ తేదీన ముఖ్యమంత్రి సమీక్ష చేపడతారని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలియజేశారు. సముద్రంపై చేపల వేటకు వెళ్లే మత్స్యకారులకు ట్రాన్స్పాండర్లను ఉచితంగా సరఫరా చేస్తున్నామని విశాఖ జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.